తెలంగాణలో కాషాయ పార్టీకి మంచి పట్టున్న ఆదిలాబాద్ జిల్లాలో బీజేపీ ఎమ్మెల్యేలు ఎందుకు అంటిముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు? ఆ పార్టీ ఎంపీ అన్నిటికీ దూరంగా ఎందుకుంటున్నారు? కేవలం పార్టీ కార్యక్రమాలు, ప్రకటనలకే ఆ నేతలు ఎందుకని పరిమితమయ్యారు అనే చర్చ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో తీవ్రంగా వినిపిస్తోంది. ఓ పక్క భారీ వర్షాలు, వరదలు, మరోపక్క సీజనల్ వ్యాధులతో ప్రజానీకం, రైతాంగం ఆందోళన చెందుతుంటే ఎందుకని ముఖం చాటేస్తున్నారు? వారి మౌనం వెనకాల బయటకు రాని ఇంకా ఏమైనా రాజకీయ కారణాలున్నాయా అన్న అనుమానాలు కూడా వినిపిస్తున్నాయి.
దేవుడు కరుణించినా పూజారి కనికరించలేదనే చందంగా మారింది ఆదిలాబాద్ జిల్లా ప్రజానీకం పరిస్థితి. జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల వల్ల వేలాది ఎకరాల పంటలు ముంపునకు గురయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లో వరదల వల్ల జలమయమయ్యాయి. అయినా వరద ప్రాంతాల్లో ఒకరిద్దరు ఎమ్మెల్యేలు మినహా మిగతా ఎమ్మెల్యేలు గాని ఎంపీలు గాని పర్యటించనే లేదట. తెలంగాణలోనే బీజేపీకి మంచి పట్టున్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆ పార్టీకి ఎంపీతో పాటు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. జిల్లాలో వరదలు సంభవించిన సమయంలో ఎంపీ గెడం నగేష్ అసలు జిల్లాలో ప్రజలకు అందుబాటులో లేకుండా పోయారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. వారం రోజుల తర్వాత ఆదిలాబాద్కు వచ్చిన వరద ప్రాంతాలు సందర్శించకుండా ఒకటి రెండు కార్యక్రమాల్లో పాల్గొన్నారే తప్ప బాధిత రైతులను పరామర్శించలేదు. ఇక పెన్గంగా నదీ తీరంలో ఉన్న జైనత్, బేల మండలాల్లో ఎమ్మెల్యే పాయల్ శంకర్, మంత్రి శ్రీధర్ బాబు వెంట మొదటి రెండు రోజులు పర్యటించి బాధిత రైతులను పరామర్శించారు. ముథోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ మాత్రం పార్టీ కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాల్లో హాజరైనప్పటికీ వరద తాకిడి ప్రాంతాలను సందర్శించలేదు. అలాగే సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు సైతం వరద తాకిడి ప్రాంతాల్లో పర్యటించకుండా రైతులను పట్టించుకోలేదని బాధిత రైతులు ఆరోపిస్తున్నారు. ఇక బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి పంట నష్టంపై, రైతు రుణమాఫీపై హైదరాబాద్లో ఉండే మీడియాలో మాట్లాడుతున్నారే తప్ప బీజేఎల్పీ నేతగా జిల్లాలో ఎక్కడా పర్యటించలేదని జైనత్, భీంపూర్ మండలాలతో పాటు నిర్మల్ జిల్లాలోని కడెం, ఖానాపూర్ మండలాల రైతులు వాపోతున్నారు. తెలంగాణలో వరదల వల్ల నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు కేంద్రంలోని మోదీ సర్కార్ రాష్ట్ర సర్కార్తో కలిసి ముందుకు సాగుతుంటే ఆదిలాబాద్ జిల్లాలో మాత్రం పరిస్థితి మరో విధంగా తయారైంది. బీజేపీ ప్రజా ప్రతినిధులు ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా వ్యవహరిస్తుండడంపై తీవ్రస్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్రంలో బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలుండగా ఆదిలాబాద్ జిల్లా నుంచే నలుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఉన్నారు. వీరు ప్రజా సమస్యలు పట్టించుకోకుండా నియోజకవర్గాల్లో ప్రభుత్వ పాలన పట్టు తప్పుతున్నా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారనే చర్చ సాగుతోంది. బీజేపీ నుంచి గెలిచిన ఎంపీ గడ్డం నగేష్తో పాటు నలుగురు ఎమ్మెల్యేలు, ఆదిలాబాద్ నుంచి పాయల్ శంకర్ మినహా మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలు ఎన్నికల ముందు ఇతర పార్టీలో నుంచి బీజేపీలో చేరినవారే. అయితే మారుతున్న రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఒకరిద్దరు ఎమ్మెల్యేలు బీజేపీని వీడి హస్తంగూటికి చేరుతారనే ప్రచారం పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తోంది. పార్లమెంట్ పరిధిలో హస్తం పార్టీకి ఏడు స్థానాల్లో ఒక్క ఎమ్మెల్యే మాత్రమే ఉండడంతో జిల్లా మీద హస్తం పార్టీ కూడా పట్టు సాధించలేకపోతోందని, అందువల్ల కాంగ్రెస్ హైకమాండ్ ఆదేశాల మేరకు ఇద్దరు బీజేపీ ఎమ్మెల్యేలకు గాలం వేశారన్న ప్రచారం సాగుతోంది. ఈ క్రమంలో ఖచ్చితంగా ఇద్దరు బీజేపీ ఎమ్మెల్యేలు హస్తంగూటికి చేరుతారనే ప్రచారం నడుస్తోంది.
ఏది ఏమైనా వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించకుండా కేవలం ప్రకటనలు, మీడియా సమావేశాలకే బీజేపీ నేతలు పరిమితమయ్యారని విపక్షాలు సైతం విమర్శలు గుప్పిస్తున్నాయి. మొత్తంగా బీజేపీ ఎమ్మెల్యేలు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారనే దానికి వివరణ వారు ఇవ్వాల్సిందే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. మరి వారు క్లారిటీ ఇస్తారా, లేక రానున్న రోజుల్లో జరగాల్సిన తతంగం జరగక మానదా?